అబ్బా, నీకు తెలుసుగా బాబు, ఈయన భాషలో ఇలా ఇలా అంటే కూర్చోమని.
అవునండి.
అదిగో అదే చెప్తున్నాను, ఇలా చేశామంటే నీ బుర్ర టార్గెట్ గా పెట్టుకుని రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తానని చెప్తున్నాను.
వద్దండి.
అబ్బా, ఇలా చంపుతున్నాడయ్యా. నీ బుర్ర బద్ద కొట్టే కానీ నాకు మనసు శాంతి ఉండదయ్యా.
మీ గొడవ ఎప్పుడు ఉండేదేగా, పిల్లల్ని టిఫిన్ చేయనివ్వండి.
టిఫిన్ చేయి.
టిఫిన్ మాత్రం చేస్తానండి.
అబ్బా, మీరు కానీ అయ్యా తర్వాత తింటాడు. క్రాంతి, అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం బాగోలేదయ్యా. మా ఇంటికాడ ఉంచమని నీకు ఎన్నిసార్లు చెప్పానయ్యా.
ఉంచొచ్చు అంకుల్, కాకపోతే రోజు కాలేజీకి దూరం నుంచి వెళ్ళడం కష్టం కదా. అదే హాస్టల్ అయితే శ్రమ లేకుండా చదువుకుంటుందని.
ఏం కష్టమయ్యా, పొద్దున్నే నా కారులో నేనే తీసుకెళ్ళి దించుతాను, మళ్ళీ సాయంకాలం నేనే తీసుకొస్తాను.
అయిన వాళ్ళం మేముండగా అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం నచ్చలేదు బాబు.
అదేంటంటే హాస్టల్లో ఉన్న అన్నయ్యతో కలిసి వచ్చి వారానికి సరిపడా తిండి తినేసిపోతున్నాగా.
ఇదిగో బాబు, ఇదిగో అమ్మాయి, నేను చెప్తున్నాను సరిగా వినిపించుకోండి. వారం వారం ఎలాగే వచ్చి ఈ తిండంతా మీరు బాగా బొక్కలు చేసి నన్ను మమ్మల్ని సంతోషపెట్టమని కోరుకుంటున్నానయ్యా.
ఇదిగో, ఈ ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్తే బాగుంటుందయ్యా.
అలాగేనండి.
ఆయన కొద్దిగా నీకు మీరు తినండియ్యా. ఆయన అంతేను.
Good morning doctor.
Good morning, please take your seat. Me complaint ఏమిటి మిస్?
నా పేరు లక్ష్మి.
ఓహో,
నాకు ఈ మధ్య రాత్రులు నిద్ర పట్టడం లేదు డాక్టర్.
అచ్చా, లేచి కూర్చోవాలనిపిస్తుందా లేక లేచి పోవాలనిపిస్తుందా?
లేచి కూర్చోవడం వరకు తప్పులేదు అనుకుంటాను డాక్టర్, కానీ లేచిపోవడం తప్పు కదా
అవును, లేచిపోవడం ఎందుకు, కూర్చునే ఉన్నారుగా. అసలు విషయం చెప్పండి.
డాక్టర్. రాత్రులేవో కలలు రావటం, ఒళ్ళు కాస్త వేడెక్కడం, నరాలు జివ్వుమనడం, తిండట్టే సహించకపోవడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం.
ఓహో, అమ్మో, ఇది చాలా భయంకరమైన రోగ లక్షణం. మీ వయసులో ఉన్న ఆడపిల్లలకి చాలా మందికి ఈ రోగం ఉంది. ఇప్పటి వరకు ఎవరు ఏ మందు కనిపెట్టలేకపోయారు.
డాక్టర్, అయితే ఈ రోగం తగ్గే అవకాశం లేదా?
దీనికి ఒకటే ఒక మార్గం ఉంది. మీ కళ్ళల్లో అడపా తడపా కనిపించే అబ్బాయిని దగ్గరకు తీసుకుని ఎలా అంటే ఇలా అన్నమాట. అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎలా అంటే ఇలా అన్నమాట. నీ పెదవులతోనే అతని పెదవుల మీద ముద్దు అనబడే భయంకరమైన ప్రయోగాన్ని చేస్తే
డాక్టర్, I'm sorry. పాపం అబ్బాయి గారు నా జబ్బుకు గొప్ప వైద్యం చేయబోతుంటే ఆ నర్సమ్మ వచ్చింది.
ఏం చేస్తాం? Better luck next time.
ఆ గోపి, నేను అసలు ఇప్పుడు వచ్చింది మీ చెల్లై రాధ గురించి. ముగ్గురం కలిసి పిక్చర్ కలదాం అనుకున్నాం. బ్యాంక్ నుంచి రాలేదేమిటి?
వచ్చే టైం అయింది, కూర్చో.
ఓకే,
అమ్మా, చలానా ఫారం ఒకటి ఇవ్వండి. వెరీ గుడ్ రాధ, చాలా బాగున్నాయి account. Keep it up.
thank you sir, thank you very much.
ఆగండి. ఒక్కడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తాను.
No no officers, clear the crowd.
మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి. మమ్మల్ని ఎవరూ వెంబడించకూడదు. అలా వెంబడించారో ఇక్కడున్న వాళ్ళందరి ప్రాణాలు తీస్తాను.
లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్. ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో.
Hello inspector Kranti come in, over. Hello inspector Kranti come in. Inspector Prasad speaking. Hello Kranti come in, over.
ఏం సార్ ఆ సౌండ్ ఏంటి sir?
Hello Kranti come in please, over. Hello Kranti. Hello inspector Kranti come in. Inspector Kranti come in, over. Hello inspector Kranti, where are you? Come in please, over.
Yeah, Kranti here.
Sir, I'm inspector Prasad speaking. Hindustan bank main branch లో రాబరీ జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఇక్కడికి రావాలి, ఓవర్.
ఓకే,
సార్, బ్యాంకులో రాబర్స్ ఉన్నారు. వాళ్ళు పారిపోవడానికి కారు కావాలంట, లేకపోతే అందులో ఉన్న అమాయకులందరినీ చంపేస్తానంటున్నారు.
వాళ్ళకి కావాల్సింది కారే కదూ? All right.
Sir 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 sir.
ఇక్కడ ఎవరో కారు కావాలని అడిగారట, ఇదిగో తీసుకోండి.
Thank you very much sir, thank you. చాలా పెద్ద అడ్వెంచర్ చేశారు సార్. మీరు కనుక రాకపోతే చాలా మంది అమాయకులు చచ్చిపోయారు sir.
It's all right.
Thank you, thank you. Carry. Oh.
Excuse me, సమయానికి వచ్చి
చాలా సహాయం చేశారు, thanks అంటారు అంతేగా.